బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మాట్లాడితే దేవాలయం అంటారు, అది కాలేజ్ కాదు, విద్యాబుద్ధులు నేర్పే పవిత్రమైన చోటు అంటూ వంద చెబుతారు. ఇలా మాటలు నరకడంలో ఆయన తర్వాతే ఎవరైనా. మైక్ పట్టుకుంటే గంటలు గంటలు స్పీచ్ ఇచ్చే నటుడు మోహన్ బాబు యూనివర్సిటీలో అరాచకం రాజ్యమేలుతోంది. తల్లిదండ్రుల అసోసియేషన్ మోహన్ బాబుకు షాక్ ఇచ్చింది. తిరుపతిలోని ఆయన విద్యా సంస్థలపై All India Council for Technical Education కు ఫిర్యాదు చేసింది. అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తున్నారని కంప్లైంట్ చేశారు. బలవంతంగా యూనిఫామ్ కొనుగోలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. డే స్కాలర్స్ ఖచ్చితంగా మెస్లోనే తినాలని రూల్ పెట్టడంపై అసోసియేషన్ మండిపడుతోంది. మాట వినకపోతే బౌన్సర్లతో విద్యార్థులపై దాడులు చేయిస్తున్నారని కంప్లైంట్ చేశారు. Collection king Mohan Babu cinema కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. సినిమాలే కాదు, యూనివర్సిటీ నుంచి కూడా కలెక్షన్లు పిండుకుంటున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. కలెక్షన్ కింగ్ అన్న బిరుదును సార్థకం చేసుకుంటున్నారనే విమర్శలు వస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా associate input editor Ganesh live ద్వారా అందిస్తారు. గణేష్, చెప్పండి, మోహన్ బాబుకి సంబంధించిన విద్యా సంస్థలపై అయితే ఇటు పేరెంట్స్ అసోసియేషన్ సభ్యులకైతే కంప్లైంట్ చేస్తారు. అసలు మోహన్ బాబు తీరుని మనం ఎలా అర్థం చేసుకోవాలంటారు గణేష్?
మంచు ఫ్యామిలీ ఒక సంచలనాలకు కావచ్చు, లేకపోతే వివాదాస్పద అంశాలకు కావచ్చు, ఇప్పుడు కేంద్ర బిందువుగానే ఉంటుంది. అలాంటిది ఇప్పుడు ఏదైతే mohan babu university కూడా అలాంటి వివాదంలోనే చిక్కుందని మనం చెప్పాలి. ఎందుకంటే గతం నుంచి కూడా అనేక వివాదాలు ఉన్నాయి. దానికి తోడు ఇప్పుడు మంచు యూనివర్సిటీకి సంబంధించి గతంలో శ్రీ విద్యానికేతన్ సంస్థగా ఉండే ఈ సంస్థ ఏదైతే ఉందో తిరుపతిలోన దాదాపు 9 సంస్థల సమాహారంగా, అంటే అటు ఇంజనీరింగ్ కావచ్చు, లేకపోతే పీజీ కావచ్చు, లేకపోతే అగ్రికల్చర్ కావచ్చు, పారామెడికల్ కావచ్చు, ఇలా దాదాపు 9 సంబంధించిన ఏదైతే విభాగాలు ఉన్నాయో ఇవన్నిటికీ కలిపి మనకి 2002లోన ఒక యూనివర్సిటీగా మోహన్ బాబు యూనివర్సిటీగా దీన్ని ఏర్పాటు చేశారు. అంతకుముందు 1992లోనే శ్రీ విద్యానికేతన్గా ఏర్పడిన సంస్థ తర్వాత ఇప్పుడు దాన్ని అటానమస్ యూనివర్సిటీగా దాన్ని ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. యూజీసీ అఫిలియేషన్లోనే నడుస్తున్న సంస్థగా ఉంది. అయితే తాజాగా ఇప్పుడు వచ్చిన ఏదైతే తల్లిదండ్రులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, దీనిపైన ఒక ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు ఎంత తీవ్రంగా చేశారంటే దాదాపుగా ఏదైతే ఈ కాలేజీలకి అనుమతినిచ్చే మనకి Andhra Pradesh state council of higher education సంబంధించితో పాటు All India Council for Technical Education కూడా చేశారు. దీనిపైన విచారణ జరిపి దీనిపైన ఖచ్చితంగా దీన్ని చర్యలు తీసుకోవాలని ఒక ప్రధానమైన డిమాండ్ అయితే తీసుకొచ్చారు. దీనికి సంబంధించి తల్లిదండ్రుల అసోసియేషన్ కూడా దీనికి సంబంధించిన కాపీలు అందజేశారు. దీంతో ఇప్పుడు ఈ వివాదం ఎక్కడ దారితీస్తుంది mohan babu university, ఎందుకంటే దీనికి డాక్టర్ మంచు మోహన్ బాబే ఛాన్సలర్గా కొనసాగుతున్నారు. ఇలాంటి పరిస్థితుల మధ్య ఈ కాలేజీలో ఈ మొత్తం ఈ దీంట్లో ఏం వ్యవహారం జరిగింది తల్లిదండ్రులకు సంబంధించి, మరోవైపు ఏం డిమాండ్ చేస్తున్నారు, విద్యార్థులకు అంత ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఏమున్నాయనేది ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ పేరెంట్స్ అసోసియేషన్ దీనిపైన ఒక విజ్ఞాపన సమర్పించింది. దీనిపైన చర్యలు తీసుకోవాలని ఒక డిమాండ్ అయితే వ్యక్తం చేస్తుంది. మనతో లైవ్లో పేరెంట్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి జి ఈశ్వరయ్య ఉన్నారు. ఈశ్వరయ్య గారు నమస్తే.
సార్ నమస్కారం గణేష్ గారు, బాగున్నారా?
ఈశ్వరయ్య గారు, నా వాయిస్ వినిపిస్తుందా?
క్లియర్ గా వినిపిస్తాను సార్. నా వాయిస్ వినిపిస్తుందా మీకు?
రైట్. ఈశ్వరయ్య గారు నమస్తే.
నమస్తే సార్.
ఈశ్వరయ్య గారు, ఏంటి అసలు ఈ mohan babu university అంత ముందు శ్రీ విద్యా నికేతన్గా ఉండేది, 2002లో ఇప్పుడు మోహన్ బాబు యూనివర్సిటీగా ఒక విస్తృత పరిధి సంతరించుకుంది. ఏంటి ఇప్పుడు ప్రధానంగా వచ్చిన డిమాండ్ ఏంటి? తల్లిదండ్రులు విద్యార్థులు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు? మీ దృష్టికి వచ్చిన అంశాలు ఏంటి? మరోవైపు ఈ All India Council for Technical కానీ లేకపోతే ఏపీఎస్సిహెచ్ఎస్ కానీ ఇచ్చిన ఫిర్యాదు ఏంటి?
mohan babu university కి సంబంధించి the parents association of Andhra Pradesh నుంచి అనేక సమస్యలతో కూడినటువంటి విజ్ఞాన పత్రాన్ని All India Council for Technical Education కు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి, రాష్ట్ర ఉన్నత విద్యాశాఖకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఇది ఆ కళాశాలలో, ఆ యూనివర్సిటీలో చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క విజ్ఞప్తి మేరకు అక్కడ జరుగుతున్నటువంటి అంశాలపైన వారు కంప్లైంట్ చేయడంతో ఈ సంఘం తరపు నుంచి కంప్లైంట్ చేయడం జరిగింది. ప్రధానంగా ఫీజులు ఏఐసిటి నిబంధనలకు లోబడి వసూలు చేయాల్సి వస్తే వాటికంటే పెద్ద ఎత్తున బిల్డింగ్ ఫీజు అని, ట్యూషన్ ఫీజులని విపరీతంగా డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా బస్సులో పోవడానికి ఫీజెస్ కలెక్ట్ చేస్తూ ఉన్నారు. కానీ బస్సులో సీట్లు లేకుండా దాదాపు 45 నిమిషాల పాటు నిలువుగాళ్ల పైన నిలబడి ప్రయాణం చేయాలి. ఎవరైనా బస్సు ఫీజులు కలెక్ట్ చేసినప్పుడు దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేయాలి. కానీ అలా చేయకుండా వాళ్ళు బస్సు ఎక్కగానే 45 నిమిషాల పాటు మళ్ళీ క్యాంపస్ లేకపోయినంత వరకు కూడా నిలబడుకోనే పోవాలి. ఇదేమని అడిగితే దాదాపు 100-150 మంది బౌన్సర్లు పెట్టారు. ఆ బౌన్సర్ల బాడీలు చూడగానే పిల్లలు విపరీతంగా భయపడేటువంటి పరిస్థితి వస్తా ఉంది. 1-2 సందర్భాల్లో బౌన్సర్లు తల్లిదండ్రుల పట్ల, స్టూడెంట్స్ పట్ల కూడా అమర్యాదకరంగా ప్రవర్తన చేశారనేటువంటి అంశాన్ని కూడా గతంలో కూడా తీసుకొని వెళ్ళారు పేరెంట్స్. కానీ అయినా అక్కడ పట్టించుకున్నటువంటి పాపాను పోలేదు. మెస్సు 2:15 నుంచి 3:15 మధ్యలో దాదాపు 3 గంటల పైచిలకు 3:30 వరకు ఎవరైనా భోజనం చేయగలడానికి అవకాశం ఉంటుందా? కానీ ఈ పద్ధతిలో ఒక టైం బౌండ్ అనేటువంటిది లేకుండా, సరైనటువంటి పద్ధతిలో లేకుండా, ఇష్టారాజ్యంగా అడగడానికి అవకాశం లేకుండా చేస్తా ఉన్నారు. ఇవన్నీ ఒక విధంగా అయితే క్యాంపస్ లో ఇంకా 2 నెలలు కూడా పూర్తి కాలే అకాడమిక్ ఇయర్ ప్రారంభమై, అక్కడ క్యాంపస్ లో పనిచేస్తున్నటువంటి లెక్చరర్లు వారి నైపుణ్యతను పరిగణలోకి తీసుకోలేదు, వారికి ఏఐసిటి నిబంధనల ప్రకారం వారికి ఉన్నటువంటి అర్హతలు పరిగణలోకి తీసుకోలేదు, వారి ఇష్టారాజ్యంగా నియామకాలు చేపట్టుకోవడం. ఈ రోజు అక్కడ ఉన్నటువంటి అధ్యాపక వర్గం కూడా 2 మాసాలు పూర్తి కాకముందే, వాళ్ళ కాంట్రాక్ట్ కూడా పూర్తి కాకముందే వారంతా కూడా దాదాపు 10 మంది రాజీనామా చేశారు. కొంతమందికి జీతాలు రానటువంటి పరిస్థితి, వాళ్ళు హైకోర్టును కూడా ఆశ్రయించినటువంటిది కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. ఇన్ని రకాల సమస్యలు అక్కడ ఉన్నటువంటి పద్ధతుల్లో లక్షల రూపాయలు ఫీజులు కట్టి అక్కడ చదువుకుంటా ఉంటే కనీసం వారు కట్టినటువంటి ఫీజుకు 40% కూడా న్యాయం జరగడం లేదన్నటువంటిది విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క ఆవేదన. ఈ ఆవేదన ఎవరికి చెప్పాలి?
ఈశ్వరయ్య గారు ఇక్కడే ప్రధానమైన ప్రశ్న వినిపిస్తుంది. మీరు రాష్ట్ర విద్యార్థి సంఘం నాయకుడిగా కూడా మీరు పనిచేసిన అనుభవం ఉంది మీకు. అంటే ఫీజు రెగ్యులేషన్ కమిటీ ఉంటుంది మనకి ఎక్కడికక్కడ. ఎందుకు ఇక్కడ మోహన్ బాబు యూనివర్సిటీలో ఫీజు రెగ్యులేషన్ కమిటీ ఎందుకు పనిచేయడం లేదు? ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తుంటే ఎందుకు చూడాల్సిన పరిస్థితి వస్తుంది?
ఫీజు రెగ్యులేషన్ కమిటీ అనేటువంటిది ఒకటి కమిటీ ఫార్మేట్ చేశారు సార్ రాష్ట్ర వ్యాప్తంగా. ఒక్కొక్క ఇంజనీరింగ్ కాలేజీకు అక్కడ ఇచ్చేటువంటి సౌకర్యాలను బట్టి వాళ్ళు ఇంత డబ్బులు వసూలు చేయొచ్చు అని చెప్పారు. కానీ ఇక్కడ వెరీ పర్టికులర్ ఈ యూనివర్సిటీలో, మోహన్ బాబు గారి యూనివర్సిటీలో వారు ఆడిందే ఆట పాడిందే పాట తప్ప అక్కడ స్టేట్ రెగ్యులేషన్ కమిటీ మరొకటి మరొకటి ఏ ఒక్కటి పనిచేయదు. ఇప్పుడే కాదు, ఈ సందర్భమే కాదు, వెరీ స్టార్టింగ్ శ్రీ విద్యానికేతన్ పెట్టినప్పటి నుంచి కూడా వారు లక్షల రూపాయల ఫీజులు వసూలు చేసేటువంటి పరిస్థితి. ఆ కాలేజీలో సీటు కావాలంటే క్యాంపస్ పేరు చాలా పెద్దగా ఉంది కాబట్టి అక్కడ సీటు కావాలంటే లక్షల డబ్బులు కట్టాల్సిందే. అక్కడ ఏఐసిటి నిబంధనలు లేకపోతే 25% మేనేజ్మెంట్ కోటా, కన్వీనర్ కోటా, ఇవన్నీ కూడా ఒక దశలో అవి కూడా పనిచేయనటువంటి పరిస్థితి. కాబట్టి ఇక్కడ మోహన్ బాబు గారి కాలేజ్ అంటే ఆయన ఏం చేసినా కూడా చెల్లుబాటు అవుతుంది, ఆయన అడిగేటట్టు వాడే లేడనేటువంటి పద్ధతిలో వ్యవహారం.